నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈరోజు రేవంత్ రెడ్డికి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఉద్దేశం ఏంటి, ఏ విధంగా మాట్లాడాడు మాట్లాడదాం. హిట్ టీవీ స్టూడియోలో ప్రముఖ సామాజికవేత్త Krishna Kumari గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం, రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడడం జరిగింది డ్రగ్స్కి సంబంధించి, అలాగే లోకేష్తో కేటీఆర్ అర్ధరాత్రి డిన్నర్ చేసిన 2 డేస్ నుంచి మీడియాలో వస్తుంది. తాజాగా దానికి ఈరోజు కేటీఆర్ కౌంటర్ కూడా ఇచ్చాడు. కిట్టి పార్టీ లాంటి పార్టీలో రేవంత్ రెడ్డి పార్టిసిపేట్ చేస్తాడు అనే విధంగా. మీరేమంటారు దాని గురించి?
చాలా దివాళా కోరతనంగా మాట్లాడాడు కేటీఆర్. ఇంతకంటే మాట్లాడడానికి ఏమి దొరకలేదా? అంటే ఇప్పుడు కిట్టి పార్టీల ఆంటీలు అంటే ఈయనకంత జోక్ అయిపోయిందా? అంటే కిట్టి పార్టీలు అంటే జూబ్లీ హిల్స్ ప్రాంతంలో బాగా డబ్బులు ఉన్నోళ్ళు, అంటే బాగా బలిసిన వాళ్ళు చేసుకుంటారు పార్టీలు అన్నట్లు వాళ్ళు కూర్చొని అక్కడ
అంటే కేవలం మహిళలే చేసుకుంటారు మేడం ఆ కిట్టి పార్టీ?
ఏ జెంట్స్ కిట్టి పార్టీలు కూడా ఉన్నాయి.
ఓకే, కానీ కిట్టి పార్టీ ఆంటీ అన్నది కూడా మెన్షన్ చేసిండు ఈరోజు. అన్నాడు
కిట్టి పార్టీ ఆంటీ లాగా అని కూడా అనలా, ఆంటీ లాగా అన్నాడు.
అవునవును, ఆంటీ లాగా.
అది చాలా చాలా డ్యామేజింగ్ వాడు, చాలా డ్యామేజింగ్ వాడు. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఏదైనా ఒక నెగటివ్గా పోల్చాలి అంటే కనుక లేడీస్తో పోలుస్తారు.
అవును, చేతికి గాజులు వేసుకున్నావా,
ఆడదానిలో ఏడుస్తావేంటి, చేతికి గాజులు వేసుకోలేదు మేము, ఇలాంటి పిచ్చి మాటలన్నీ, ఒళ్ళు పొగరు మాటలు, వెనకబడిపోయిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ మనం ఎక్కడున్నాం? ఇవాళ ఏఐ సృష్టిస్తున్నంత గందరగోళం ఎక్కడా లేదు.
అవును,
ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఫ్యాక్ట్ చెక్ వచ్చింది, అది ఇది కాకుండా గ్రోక్ వచ్చింది. గ్రోక్ వచ్చాక చాలా మంది జాతకాలే తిరగబడుతున్నాయి ఇప్పుడు. అంటే ఇంత టెక్నాలజీ వచ్చిన ఈ రోజుల్లో నువ్వు ప్రపంచం ఇంత మారిపోతున్న టైంలో ఎప్పుడు అమెరికా వెళ్ళావు, ఎప్పుడు ఎంఎస్ చేసావు, ఎప్పుడు ఉద్యోగం చేసావు, ఎప్పుడు వచ్చావు, ఎప్పుడు ఇంత నీ దగ్గర ఇంత ట్రాన్స్ఫర్మేషన్ ఉండగా నువ్వు ఇంత లైఫ్లో డెవలప్ అయిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఉద్యమంలో దొంగ ఉద్యమాలు చేసి ఉద్యమాలు చేసామనే పేరుతోటి మీ నాన్న చేసిన దానికి నీ మీదేసి కాస్త పూసుకొని రాసుకొని సీఎం కొడుకుని అనిపించుకొని ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యి రాష్ట్రాన్ని ఒక పక్క నుంచి దోచుకొని ఇవన్నీ చేసి నీ పైన ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కేసు మీ మెడకు చుట్టుకొని మీ రావులందరూ, రావులు పోలీసుల్లో రావులు, పరిపాలనలో రావులు, మంత్రుల్లో రావులు, అందరూ రావుల కాలం ఇది.
కేసు
రాహుల్ కాలం లాగా రావుల కాలంలో మీరుండి మీరు చేయగలిగిందంతా చేసి చేయాల్సిందంతా చేసేసి కాళేశ్వరం పేరుతో మింగి ఇన్ని ఎదవ పనులన్నీ మీరు చేసి ఇవాళ కిట్టి పార్టీ ఆంటీలు మీకు అంత చులకనుకున్నారా? లేడీస్ అంటే అంత దూడలు కాసేస్తున్నారా మీకు?
నాకు రేవంత్ రెడ్డి గారిని ఆంటీతో పోల్చినందుకు కాదు నాకు బాధ. అసలు మీ రాజకీయాల్లోకి మహిళలు ఎలా వచ్చారు, కిట్టి పార్టీ ఆంటీలు ఎలా వచ్చారు? ఇంతకుముందు ఒక వెధవ మాట్లాడాడు కూకట్పల్లి ఆంటీలని, అమరావతి ఉద్యమంలో పాల్గొన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడాడు.
అవునవును మేడం
ఈ రోజుకి తిట్లు తింటున్నాడు. ఇప్పుడు జరిగి 5 సంవత్సరాలు అయింది.
అవును,
5 సంవత్సరాల నుంచి తిట్లు తింటూనే ఉన్నాడు నాలాంటి వాళ్ళ దగ్గర.
అవును.
ఇప్పుడు కేటీఆర్ ఇంకెన్ని రోజులు తిట్లు తింటాడు? నాతోటి ఏంటి, కాంగ్రెస్ వాళ్ళు రేపటి నుంచి మొదలెడతారు, రేవు పెడతారు. అంత ఈజీగా వదిలే మాట కాదు ఇది. వాళ్ళు చెవులు కొరుక్కుంటారంట. ఎక్కడెక్కడో విన్న మాటలు తీసుకొచ్చి కొంతమంది మీడియా వాళ్ళని పోగేసుకుని ఈయన చెప్తున్నాడంట. అందులో వాస్తవాలు ఉండవంట. అంటే మీరు చెప్పే దాంట్లోనే వాస్తవాలు ఉంటాయా? కాళేశ్వరంలో వాస్తవాలు ఎంత? మీ చెల్లెలు ఢిల్లీ కుంభకోణంలో వాస్తవాలు ఎంత? అలాగే నువ్వు రియల్ ఎస్టేట్ వాళ్ళతోటి మిలాఖత్ అయ్యి ములాఖత్ అయ్యి కొట్టేసిన ఆస్తులెన్ని? అనవసరంగా అదేంటి వ్యూహాత్మక రహదారుల పేరుతో ఎంతమంది ప్లాట్ల మీదుగా రోడ్లు పోనిచ్చి నీ ఇష్టానికి నీకు ఇష్టమైన వాళ్ళ కోసం రోడ్లు వేసి పెట్టి ఎన్ని చేసావు నువ్వు? ఎందుకో ఆ టెలిఫోన్ ట్యాపింగ్లో నీ భాగవతం అంతా బయటకు వచ్చిందిగా, వీటి సంగతి ఏంటి? ఇవన్నీ వదిలేసి ఇవాళ కూకట్పల్లి ఆంటీలని అతనెవరో అన్నట్లుగా నువ్వు కిట్టి పార్టీ ఆంటీ అనడం ఏంటి? అంటే కిట్టి పార్టీ ఆంటీలు అంత అంటే వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళు కూర్చుంటారు మాట్లాడు. నువ్వు
వాళ్ళ డబ్బులు
వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళ ఖాళీ టైము వాళ్ళు ఏం చేసుకుంటారు. నువ్వు కూర్చోవు పేకాట క్లబ్బుల్లో, నువ్వు పోవు పబ్బులకి. అమెరికాలో నువ్వేం చేసావు మేము చూసి వచ్చామా? ఇక్కడ కూర్చుని చూడలేదు కదా. అసలు నీ పార్టీలో లేడీస్ ఎవరు కిట్టి పార్టీలకు వెళ్ళరా? అసలు ఇవాళ మగోళ్ళు కిట్టి పార్టీలు చేసుకుంటున్నారు. అక్కడ మాట్లాడుకునే అన్ని గాసిప్పులు కాదా? చెవులు కొరుక్కోరా? ఏ మీరు మూతులు కొరుక్కుంటారా? ఆడవాళ్ళు చెవులు కొరుక్కుంటే? అందుకని ఇప్పుడు ఆయనకి రాజకీయాల్లో నా చీటీ జరిగిపోయింది అనే ఒక భయం పట్టుకుంది. వాళ్ళ నాన్నకు కూడా ఆ భయం పట్టుకుంది. పట్టుకుని పద్దాక హాస్పిటల్లో జాయిన్ అవుతున్నాడు. నిన్నగాక మొన్న ఫామ్ హౌస్లో డబ్బులు తగలబెట్టింది, బయటకు వచ్చింది. ఈ కాళేశ్వరం ఇప్పుడు వీళ్ళ దగ్గర వీళ్ళు చేసిన అది కాళేశ్వరం పాపానికి ఏమవుతుందో చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ మీరు అసలు రాజకీయంగా నిలదొక్కుకోలేక, రేవంత్ రెడ్డి రోజు రోజుకి బలపడుతుంటే చూడలేక, తట్టుకోలేక మాట్లాడిన మాటలు తప్పితే ఇవి వేరే ఏమీ కాదు. అసలు మీకు ఒక రాజకీయ గందరగోళం వచ్చింది. మీ చెల్లిదొక దారి, మీ నానేమో ఫామ్ హౌస్లోంచి బయటికి రాడు, నువ్వేమో ఏ కేసు మెడకు చుట్టుకుంటుందో అనే భయంతో ఇప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్లో దొరికిన అధికారులు ఏం చెప్తారు అని చెప్పి గుండెల్లో అదే గుప్పిట్లో ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నావు నువ్వు. కానీ నేను బాగానే ఉన్నాను అని చెప్పాలి అనే ఉద్దేశంతో, నేను బాగున్నాను అని చెప్పాలి అనే ఉద్దేశంతో ఇలాంటి దివాళాకోరు ప్రకటనలు చేయటము, స్టేట్మెంట్లు ఇవ్వడము, పైగా లోకేషన్ను రేవంత్ రెడ్డి కలిసి భోజనం చేస్తే నీకేంటి మంట నాకు అర్థం కాదు.
కిట్టి
నువ్వు అసలు గుంటూరులో ఎందుకుండి చదువుకున్నావు ఆ రోజుల్లో?
అంటే లోకేష్తో కేటీఆర్ భేటీ అయినాడని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటుండు మేడం.
ఏమో అయ్యాడేమో,
మా తమ్ముడే కదా అంటుండు ఆయన కూడా, లోకేష్ కేటీఆర్.
అవును, కలిస్తే తప్పేంటి? ఎవరుగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ మాట అన్నా తప్పే. మీరెవరు ఇప్పుడు ఏ ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఏమన్నా వేరే వేరే దేశాల వాళ్ళ వీళ్ళు కాదుగా, ఈ దేశంలో వాళ్ళే కదా, నిన్న మొన్నటి దాకా కలిసి ఉన్న రాష్ట్రమే కదా.
కలిసే ఉన్నారు.
నువ్వు ఆ మాట చెప్పాలి నీకు చేతనైతే. మేము అసలు నీకు నిజంగా డిన్నర్కే వెళ్ళకపోతే వెళ్ళలేదు అని చెప్పొచ్చు, అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
అవును అవును,
లేదు చెప్పావు, వెళ్ళాను, అవును వెళ్ళాను, తప్పేంటి? ఒకప్పుడు నేను IT మినిస్టర్గా చేశాను ఈ రాష్ట్రానికి, ఇప్పుడు ఆయన అక్కడ IT మినిస్టర్గా చేస్తున్నాడు.
IT minister.
నా అనుభవాలు ఏవో కావాలన్నాడు, అందుకని కలిసాము. సో what అంటాను నేనైనా, ఏం తప్పేంటి కలిస్తే? ఏమవుతుంది కలిస్తే? ఇవాళ మీకు తెలంగాణలో మీ అధికారం ప్రమాదంలో పడింది అనుకున్నప్పుడు మీకు దారి కనిపించిన ప్రతిసారి ఆంధ్ర వాళ్ళ మీద పడి ఏడవటం మీకు అలవాటు. ఈ మధ్యకాలంలో మొన్న ఒక పెద్ద ఆవిడని కూడా తీసుకొచ్చి మాట్లాడిపించారు. ఏమనంటే అసలు చంద్రబాబుని చూస్తే భయమేస్తుందంట ఆవిడకి, ఈ రెండు రాష్ట్రాలు కలిసే అవకాశం ఉంటుందా అండి అని ఎవరినో పక్కన స్టేజ్ మీద ఎవరినో అడుగుతుంది. హై బాబోయ్, నాకైతే అసలు ఇది ఎక్కడ కలిపేస్తారో ఈ రెండు రాష్ట్రాలని అని భయపడిపోతున్నాను అని చెప్పి కనకదుర్గ గారు అని ఆవిడ మాట్లాడుతుంది. పెద్ద ఆవిడలే అని చెప్పి వయసుకు గౌరవం ఇవ్వడమే కానీ ఆవిడ మాటలకైతే విలువ లేదు. ఏ కలిసి ఉండి ఇప్పుడు కలిసి ఉన్నప్పుడు ఎవరు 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 సొమ్ము తిన్నారు మీకు అర్థం కావాలా? ఆంధ్ర ప్రాంతము తెలంగాణ ప్రాంతము ఒకప్పుడు కలిసి ఉన్నప్పుడు, నిజాం నవాబు కింద ఉన్నప్పుడు, రాణి రుద్రమ కాలం నుంచి కూడా ఈ రెండు ప్రాంతాలు కలిసే ఉన్నాయి. నిజాము రాణి రుద్రమ వాళ్ళ తర్వాత బహమనీయుల తర్వాత నిజాం వచ్చాడు. నిజాం వచ్చి ఆంధ్రప్రదేశ్లో దొరికిన రత్నాలు, రాళ్ళు, రంగురాళ్ళు, వజ్రాలు, వైడూర్యాలు.
రాయలసీమ.
రాయలసీమ ఏంటండి, కృష్ణా జిల్లాలో దొరికాయి, గుంటూరు జిల్లాలో దొరికాయి, ప్రకాశం జిల్లాలో దొరికాయి, అనంతపూర్లో దొరికినాయి. అవన్నీ ఆ సంపద అంతా తీసుకొచ్చుకొని వాళ్ళ ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా నిజాం మిగిలాడు. వాళ్ళందరి రక్తము 3 షిఫ్టుల్లో పనిచేసేదంట అప్పట్లో. ఏది ఈ వజ్రాల వేట.
వేట.
ఇప్పుడు ఇక్కడ రాసులు పోసి అమ్మేవాళ్ళు నిజాం కాలంలో అని చెప్పుకుంటారు కదా, హైదరాబాద్లో రాసులు పోసి అమ్మిన మాట వాస్తవమే.
అవును, హైదరాబాద్లో.
కానీ ఆ రాసులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినాయి.
తెలంగాణ లేవు
అప్పట్లో. తెలంగాణలో ఉండే వనరులు తెలంగాణలో ఉన్నాయి. మనం ఏ ప్రాంతాన్ని తీసిపారేయొద్దు, కానీ ఈ రోజు మీరు ఆంధ్రాన్ని తీసిపారేస్తున్నారు కాబట్టి మాలాంటి వాళ్ళు మాట్లాడాల్సి వస్తుంది.
తక్కువ చేయొద్దు. రైట్.
మీరు అంత సంపద మీరు తీసుకున్నారు. అలాగే తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవాళ హైదరాబాద్ ఇంత డెవలప్ అయింది, నిజాం డెవలప్ చేశాడు, నిజాం ఏం తక్కువ చేశాడు అని చెప్పి కేసీఆర్ మాట్లాడాడు కదా.
2014 తర్వాత
ఎవరికి డబ్బులు పెట్టి చేశాడు? తెలంగాణ ప్రాంత రైతులు ఉసురు తీసి వాళ్ళని తిండి తినక వాళ్ళ మీద దోపిడీ చేసి లాక్కున్న డబ్బులు నిజాం దగ్గర.
అవును అవును,
అట్లాగే ఆంధ్ర ప్రాంతం దగ్గర నుంచి వచ్చిన సంపద ఈ మొత్తంతో ఇవన్నీ కట్టారు హైదరాబాద్. ఇప్పుడు ఈ రోజు నిర్మాణమైన హైదరాబాద్ ఏదైతే ఉందో, నిజాం నిర్మాణం చేసిన హైదరాబాదులో కూడా ఆంధ్ర ప్రాంతం కంట్రిబ్యూషన్ ఉంది, అది అర్థం కావాలి.
కాంట్రిబ్యూషన్ ఉంది.
అసలు ఇంకొకటి, 47 నుంచి 51 వరకు జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో ఇక్కడ నాయకత్వం వహించింది ఎవరు? ఆంధ్ర ప్రాంతం వాళ్ళే.
అవును.
ఆ తర్వాత ఆంధ్ర ప్రాంతానికి ఇక్కడ ఉద్యమాన్ని పోరాటాన్ని తాత్కాలికంగా ఆపిన తర్వాత, విరమించిన తర్వాత ఆంధ్ర ప్రాంతంలో దాక్కున్నారని పోలీసు దాడులకి ఆంధ్ర ప్రాంతంలో గ్రామాలు ఎంత దాష్టీకానికి గురైనయో ఇవన్నీ మరి తెలంగాణ ప్రాంతం కోసమే కదా చేసింది. ఇప్పుడు ఈ తెలంగాణలో భూములు దున్నేవాడికే భూమి అని ఇచ్చినందువల్ల ఆంధ్ర ప్రాంతం నాయకులకి ఏం ఒరిగింది? ఆంధ్ర ప్రాంతానికి ఏం ఒరిగింది? ఏం ఒరగలేదు కదా. ఆ వేళ ఇదంతా మన ప్రాంతమే అనుకుని చేశారు ఎవరైనా. ఇవాళ మీరు వచ్చి చిచ్చు పెడుతున్నారు తప్పితే, చిచ్చు పెట్టారు, సరే అయింది, తెలంగాణ సాధించారు, తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చాక తెలంగాణకి మీరు ఏం చేశారు చెప్పండి? అన్నీ ఏటీఎంలుగా మార్చుకున్నారు. తెలంగాణ కాళేశ్వరం ఒక ఏటీఎం, రియల్ ఎస్టేట్ ఒక ఏటీఎం, అలాగే ప్రాజెక్టులు ఒక మిషన్ భగీరథ ఒక హంబక్కు, ఇవన్నీ చేశారు కదా మీరు. ఇవన్నీ చేసి తెలంగాణను దోపిడీ చేసుకుంది ఎవరు? మళ్ళీ ఇక్కడ కాంట్రాక్టులు ఎవరికి ఇచ్చారు? ఆంధ్ర కాంట్రాక్టర్లకే ఇచ్చారు.
అవును.
ఎందుకు ఇచ్చారు ఆంధ్ర కాంట్రాక్టర్లకి? ఇవ్వకూడదు కదా మరి అట్లాంటప్పుడు.
ఆంధ్ర పార్టీ ఆంధ్ర పార్టీ అన్నారు తెలుగుదేశం పార్టీని.
అవును.
తెలుగుదేశం పార్టీలో వాళ్ళని మీ పార్టీలో చేర్చుకున్నారు, వాళ్ళకే మంత్రి పదవులు ఇచ్చారు. తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళకి పక్కన పెట్టారు. ఇన్ని తప్పులు చేయబట్టి ఇవాళ మిమ్మల్ని ప్రజలు తిరస్కరించారు. ఎందుకు తిరస్కరించారో ఆలోచించండి. అంతేగాని గెలిచిన పార్టీల మధ్య పడి ఏడవటం కాదు.
అయినా కూడా కేటీఆర్కి రేవంత్ రెడ్డి అంటే లెక్క లేదుగా మేడం.
లెక్క ఉందా లేదా అనేది వేరే విషయం అండి. మాట్లాడేటప్పుడు కాస్త సంస్కారవంతంగా మాట్లాడాలి, సంస్కారంగా మాట్లాడాలి.
హుందాతనంగా మాట్లాడాలి.
నువ్వు ఒకప్పుడు మంత్రిగా చేసావు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నావు. నువ్వు నీకు ఒక హుందాతనం ఉండాలి. హుందాతనం లేకుండా మాట్లాడితే అంటే పోలికను బట్టి ఇంత కోపం వస్తుంది, ఇంత చరిత్ర మాట్లాడాల్సి వచ్చింది. మీకు ఆ పోలిక ఏంటి? మీ మీ ఇప్పుడు మీకు అధికారం లేదు అనే ఒక ఉక్రోషంలో నుంచి ఎక్కడెక్కడ వాళ్ళను పాత వాళ్ళని తీసుకొచ్చి మీరు మాట్లాడిస్తున్నారు. మాట్లాడిస్తూ ఏదో మళ్ళీ ఆంధ్ర ప్రాంతం వాళ్ళ వల్ల మీకు ఏదో ప్రమాదం వచ్చింది అని ఇప్పుడు ఫీల్ అవుతూ ఆ అక్కస్తోటే ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు అనేది సుస్పష్టం.
ఓకే.
అందుకని ఆయన ఖచ్చితంగా ఆంటీలు అని ఏదైతే కిట్టి పార్టీ ఆంటీలు అని ఏదైతే అన్నాడో ఆ మాట నేను వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పాల్సిన అవసరం కేటీఆర్కు ఉంది.
ఆంటీలు తీసుకోవాలంటారు.
తీసుకోవాలి ఖచ్చితంగా, క్షమాపణ చెప్పాలి.
Right right.
ఏమి ఆంటీలు అంత చౌకగా దొరుకుతున్నారా నీకు? అందుకని మాట్లాడేటప్పుడు భాష జాగ్రత్త.
Okay madam.
ఈ భాష మీ నాన్నే నేర్పించాడు. నిన్న కాక మొన్న
అంతకుముందు లేదుగా మేడం ఇలాంటి కల్చర్ మాట్లాడు.
చిచ్చి అసలు లేదు. కేసీఆర్ రాకముందు ఇట్లాంటి భాషే లేదు అసలు తెలంగాణలో.
అంటే మెయిన్ ఆంధ్ర వాళ్ళని సెటిలర్ అంటే ఇక్కడ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న నాయకులని పార్టీని టార్గెట్ చేయాలని ఆ విధంగా తెలంగాణ భాషని ఉపయోగించిండా?
అంతే అంతే. అందులో అసలు సమస్యే లేదు, వేరే రెండో ఆలోచనే లేదు. మన జగదీష్ రెడ్డి గురించి మాట్లాడుకున్నాం కదా, ఎవరు నీళ్లు తాగుతున్నారు, ఎవరు తిండి తింటున్నారు? ఏ నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో తిండి నీ ఇంట్లో నీళ్లు తాగుతున్నారు ఎవరన్నా వచ్చి? ఏం మాటలయ్యి? ఎందుకు మాట్లాడతావు నువ్వు? ఇప్పుడు వాళ్ళు మాట్లాడలేక, వాళ్ళు మాట్లాడితే వినటం అయిపోయిందని చెప్పి వాళ్ళ సినిమా అయిపోయిందని నీతో మాట్లాడిస్తున్నారా? మీ అందరి సినిమా అయిపోయింది. ఇట్లాగే మాట్లాడితే మొన్న వచ్చిన సీట్లు కూడా రావు.
రైట్.
మొన్న చూశారు కదా పార్లమెంట్లో ఒక్క సీటు కూడా రాలేదు.
రాలేదు.
అట్లాగే అసెంబ్లీ కూడా అంతే అవుతుంది. మీరు ఇలాగే మాట్లాడితే గనక మీరు మళ్ళీ ఇంకొకసారి గర్వభంగం పొందక తప్పదు. మర్యాదగా ఇప్పటికిప్పుడు బేషరతుగా నేను ఆ పోలిక తప్పు అనే మాట కేటీఆర్ నోట్లోంచి రావాలి. రాదు నాకు తెలిసి. ఎందుకంటే ఆ అహంభావం, ఆ రావుల అహంభావం ఉంది చూసారా, దొరతనం అహంభావం వాళ్ళని సరిగా ఆలోచించనివ్వదు.
రైట్.
ఇది ఖచ్చితంగా గడీల భాష, దొరతనం భాష.
రైట్ మేడం, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.